నెల్లూరు నగరంలోని ఆదాల ప్రభాకర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరుగ మురళీధర్ మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపోటములు సర్వసాధారణమని, వైసీపీ పార్టీకి దేవుడు ఓటమి అనే ఒక పరీక్ష పెట్టాడని, వైసీపీ కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరిగినా అర్ధరాత్రైనా సరే అక్కడకు వస్తామని, కార్యకర్తలను కాపాడుకుంటామని, ఎవరూ కూడా ధైర్యపడవద్దని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు.
చాలా బాధ ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో పెద్దలు చెప్పినట్టుగా సహజం, గెలుపు ఓటములు సహజం. కానీ నేను ఒకటే మీ అందరికీ మనవి చేస్తున్నాను, సమర్థత కంటే నిబద్ధత చాలా ముఖ్యం రాజకీయాల్లో. నిబద్ధతే మనిషిని అనుకున్న స్థాయికి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అనుకున్న స్థాయికి తీసుకొస్తాదనే దానికి నేను కూడా ఒక ఉదాహరణ నేను మీకు తెలియజేసుకుంటున్నా. రాజకీయ కుటుంబంలో పుట్టాను నేను, ఎన్నో ఒడిదుడుకులు చూశాను, ఎక్కువ కాలం ప్రతిపక్షంలోనే గడిపాం. కానీ నిబద్ధత అనేది ఆ ఒక్క విషయంలో మనస్ఫూర్తిగా నింపుకొని పనిచేశాను. అందువల్లే మన ప్రీతం నాయకులు ఒక మంచి అవకాశం ఇచ్చారు. మనం బేరేజ్ వేసుకుందాం. ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా చేయనటువంటి గొప్ప విషయాలు మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విషయం మీ అందరికీ తెలిసింది. ఇప్పుడు కష్టం వచ్చింది, మనమేమి మోసం చేసి ఇబ్బంది పడలేదు. భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా సంక్షేమానికి కావచ్చు, సాధికారత కావచ్చు, సామాజిక సాధికారత కావచ్చు, ఏ విషయంలో కూడా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చారు. కొన్ని మంచి చేసినా కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో నిర్వచనాలు మిస్ అవుతాయి. ఒక నిర్వచనం ఒకసారి కరెక్ట్ అయితే అది చివరి దాకా కొన్ని సందర్భాల్లో కరెక్ట్ కాకుండా పోతుంది. అవి కొద్ది కాలం మాత్రమే, కానీ పూర్తి స్థాయిలో మంచే నిలబడుతుంది. ఈరోజు ఇప్పటికిప్పుడు ఎంతమంది పొరపాటు చేశామనే భావన పంచుకుంటున్నారో నాయకులందరికీ తెలుసు. మాతో కొంతమంది ఓపెన్గా ఇంత ఘోరంగా అనుకోలేదు అనే వాతావరణం మరి వెంటనే ఏర్పడింది. ఒక దురదృష్టం ఏంటంటే అధికారం ప్రజలు మార్పు కోరుకున్నారు, హుందాతనంగా మరి మనమంతా స్వీకరించాము. కానీ ఏందో కొత్త వాతావరణం, ఎక్కడ చూసినా బెదిరింపులు, ఏదో మనల్ని అందరినీ వేరే రాష్ట్రానికి పాస్పోర్ట్లు ఇచ్చి పంపించే విధంగా ప్రవర్తనలు అంటే చాలా బాధ కలుగుతుంది. అందరూ కూడా కంకణబద్దులై ఉన్నాం. కార్యకర్తలే మా ప్రపంచం.
నేను ఎప్పటికీ కార్యకర్తలాగే ఫీల్ అవుతాను, నాయకుడు అనే ఫీలింగ్ ఎప్పుడు లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. కార్యకర్త యొక్క గొప్ప విషయం హరీష్ బాబు గారు చెప్పినట్టుగా తన సంతోషం కంటే గొప్పగా నాయకుడు ఉండాలి, అధినాయకుడు ఉండాలి అనే పాటుపడే వ్యక్తిత్వం మరి వాళ్ళ మనస్తత్వం కార్యకర్తకు ఉంటుంది. నేను అందుకే మనవి చేస్తున్నాను, ఒక నిబద్ధతతో పనిచేద్దాం. ఒక అవకాశం మళ్ళా ఒక భగవంతుడు ఒక పరీక్షలాగా పెట్టాడు, దీన్ని మనం హుందాతనంగా స్వీకరిస్తాం. మనం ఎక్కడ లోపాలు జరిగాయో మనస్ఫూర్తిగా విశ్లేషించుకుందాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో మనతో పాటు నలుగురు రకరకాల మనుషులు ఉంటారు కాబట్టి ముఖ్యమైన వాళ్ళందరూ విశ్లేషణ చేసుకుంటాం. ఎక్కడికాడ ప్రపంచంలాగా ఏ కార్యకర్తకి ఎంతవరకు ప్రపంచం ఉందో, ఎక్కడ లోపాలు జరిగాయో అవి సరి చేసుకుంటూ ముందుకెళ్తాం. అవి కానీ మరి అమలు చేయలేనటువంటి మాటలన్నీ, మాయ మాటలన్నీ చంద్రబాబు గారు చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి వారు. అవి నెరవేర్చలేరు, నెగటివ్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడే కార్యకర్త అలర్ట్గా ఉండాలి, నిబద్ధత సంపాదించుకోవాలి, నాయకుల దగ్గర నమ్మకం సంపాదించుకోవాలి. మీ మాటకు విలువలతో కూడినటువంటి వాతావరణం మీరు సృష్టించుకున్నప్పుడు నాయకుడు తప్పకుండా మీకు విలువలు ఇస్తాడు. మీరే ప్రపంచం, వేరే ప్రపంచం నాయకత్వానికి ఉండదని కూడా నేను మనవి చేసుకుంటూ, ఏదేమైనా నిన్న మీటింగ్లో జిల్లా నాయకత్వం అంతా కూడా అందరూ మాట్లాడుకోవడం జరిగింది. ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినా మొత్తం యూనిట్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత జిల్లా ఒక యూనిట్గా మొత్తం అందరూ ఆ కార్యకర్తకి అండగా ఉంటారు, ఆ నాయకత్వానికి అండగా ఉంటారు. దీంట్లో వేరే ఆలోచన కూడా ఉండదని కూడా నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా మనం వేసే మొదటి అడుగు మన కార్యకర్తల్ని సమీకరించుకోవడంలోనే ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను. కొంతమంది అధైర్యపడే నాయకత్వం కూడా కార్యకర్తలు కొంతమంది కొత్త వాళ్ళు అధైర్యపడుతూ ఉంటారు. మీరే భరోసా ఇవ్వండి, మీరే భరోసా ఇచ్చి ఒకరికి నలుగురు కార్యకర్తలు వాళ్ళ ఇంటికి వెళ్ళి భరోసా ఇవ్వండి. మించి సెట్ కాకపోతే నాయకత్వానికి తెలియజేయండి. నాయకులు సిద్ధంగా ఉన్నారు, అర్ధరాత్రి అయినా సరే అందుబాటులో ఉండి అవసరమైతే ఆగమేఘాల మీద ఏదైనా దూర ప్రాంతాల్లో ఉన్న పక్క వారికి చెప్పి అందుబాటులో ఉన్న నాయకత్వం అక్కడికక్కడికే మీకు ఏ చిన్న ఇది జరిగినా మీ ముందు వాలిపోతామని కూడా నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నా. ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి వాతావరణం తెచ్చుకుందాం. భగవంతుడు ఒక తీర్పునిచ్చాడు, ప్రజలే మనకు ఒక తీర్పునిచ్చారు. హుందాతనం స్వీకరిస్తాం, ఏమి ఇబ్బంది ఏం లేదు. హుందాతనంగా స్వీకరిస్తూ అడుగులు ముందుకేసుకుంటూ వెళ్తాం. మంచి ఆలోచనతో ఉండే నాయకత్వం ఉంది మనకు, విలువలు కూడినటువంటి రాజకీయ నాయకులు, విలువలతో నడిపే రాజకీయ నాయకత్వం మనకుంది. అధినాయకత్వం ఎంత గొప్పగా ఉందో మీకు తెలుసు. కాబట్టి ఎక్కడ మనకు ఇబ్బంది లేనటువంటి వాతావరణం ఉంటుంది. మనకు ఒక సంతోషమే మరి ఇబ్బంది జరిగింది, ఆ వాతావరణానికి తెచ్చుకోవడానికి కష్టం అనేది మనకు పనికొస్తుంది. 5 సంవత్సరాలు ఇబ్బంది లేదు, మధ్యలో రకరకాల ఎలక్షన్స్ వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనం స్ఫూర్తిదాయకంగా ముందుకు వెళ్ళిపోదాం.
ఒక్కటైతే ఈ సభాముఖంగా స్పష్టం తెలుసుకున్నాను, యువ నాయకత్వం ఉంది, అందరూ మనోళ్ళు మంచి మంచి నాయకత్వం ఉన్నారు, అందరూ అందుబాటులో ఉంటారు. వీళ్ళందరూ ఒక్క చిన్న విషయానికి ఎక్కడికి వెళ్ళినా మరి అన్యాయం జరిగిందంటే అవగాహన ఉండే నాయకత్వం కాబట్టి అవసరమైతే కోర్టుల ద్వారా అయినా సరే మనం కార్యకర్తలకి అన్యాయం జరిగితే అండగా నిలబడాలనే ఆలోచన ఉంది కాబట్టి మీరు అధైర్యపడవద్దు, మీరే మా ప్రపంచం అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుబాటులో ఉండే నాయకత్వం ఆగ మేఘాల మీద మీరు ఫోన్లు చేసినా ఏడ అన్యాయం జరిగినా మేమందరం ముందుంటామని కూడా మీకు మాటిస్తూ.